హాయ్ అండి, ఇవాళ నేను బొంబాయి రవ్వతో రవ్వ లడ్డూలు తయారు చేస్తున్నాను. ఇందులో కొబ్బరి కూడా వేసి చేయడం వల్ల ఇవి చాలా బాగుంటాయి. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, ఒక టూ కప్స్ కొబ్బరి, ఒక కప్పు షుగర్ తీసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ ఎక్కాక అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సన్న మంట మీదనే వేయించుకోవాలి. ఈ బొంబాయి రవ్వ సన్న మంట మీద బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు, పచ్చివాసన అంతా పోయేదాకా బాగా వేయి వేయించుకోవడం వల్ల లడ్డూలు చాలా బాగుంటాయి. ఇవి మనం ఎప్పుడన్నా ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు కానీ ఏదన్నా స్వీట్ చేయాలి అనుకున్నప్పుడు చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఈ రవ్వ లడ్డూలు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది రవ్వ ఫ్రై అయిపోయింది. ఈ బాండీలు తీసి పక్కన పెట్టుకొని వేరే కళాయి పెట్టుకొని అందులో మనం ముందుగా రెడీ చేసుకున్న షుగర్ ఒక కప్పు తీసుకునేసి ఒక టూ కప్స్ కొబ్బరి తీసుకున్నాను. ఒక కప్పుకి రెండు కప్పుల కొబ్బరి తీసుకొని మన ఇష్టం, అది ఎంతైనా వేసుకోవచ్చు. ఇందులో జస్ట్ చాలా తక్కువ పాకం వచ్చేదానికి వాటర్ కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం కరిగించుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చేంత వరకు, పాకం లైట్గా వస్తే సరిపోతుంది, మరీ ముదురుగా రాని అవసరం లేదు. ఆ కొబ్బరిలో ఉండే వాటరే సరిపోతుంది. ఇది బాగా చాలా ఈజీగా చేసుకోగలిగే వంట అండి ఇది. ఈ స్వీట్ రెసిపీ అనేది కొబ్బరి కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఇంట్లో కొబ్బరి ఉన్న టైంలో ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. ఇప్పుడు పాకము కొబ్బరి రెండు, షుగరు పాకము కొబ్బరి రెండు బాగా కరిగిపోయాయి. చేత్తో పట్టుకుంటే కొంచెం జిగటగా వస్తే సరిపోతుంది. ఎక్కువైతే ఎక్కువగా పాకం గట్టిగా వస్తే లడ్డూలు మరీ గట్టిగా అయిపోతాయి. పాకం పట్టకుండా కూడా చేసుకోవచ్చు. ఇలా పాకం పట్టడం వల్ల ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి రవ్వ లడ్డూలు, తొందరగా పాడవవు. ఇప్పుడు ఈ పాకం సరిపోతుంది కరెక్ట్గా, దగ్గరికి పడిపోయింది కొబ్బరి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఇలా వచ్చేసాక మనం ఇప్పుడు రవ్వని ఇందులో వేయించుకొని కలుపుకోవాలి. ఇంకా రవ్వ అందులో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా రుచిగా ఉంటాయి రవ్వ లడ్డూలు. మనం ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా రోజు ఒకటి ఇవ్వచ్చు పిల్లలకి ఇలా చేసి ఉంచి. ఇప్పుడు ఇదంతా మొత్తం కలిసిపోయింది. చల్లారాక కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టుకోవాలి. చల్లగా అయిపోతే పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు మనం వీటిని ఉండల్లాగా చేసుకుందాం, లడ్డూల్లాగా. మనం ఎప్పుడన్నా ప్రసాదాలకు చేసుకోవాలన్నా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ రవ్వ లడ్డు అనేది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. Thanks for watching. Bye అండి.